మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైల్స్ దగ్ధం కేసులో విచారణ శరవేగంగా జరుగుతోంది. ఈ కేసులో ఇద్దరు ఆర్టీఓలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. విచారణ జరుగుతూ ఉండగానే గత ఆర్టీఓ మురళి, ప్రస్తుత ఆర్టీఓ హరిప్రసాద్తో పాటు సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకపోవడం, పోలీసులను సెక్యూరిటీగా పెట్టకపోవడం, రెవెన్యూ ఫైళ్లు కాలిపోవడానికి నిర్లక్ష్యం వంటి అభియోగాలతో క్రమశిక్షణా చర్యలు తీసుకుంది. ఈ కేసులో ఇప్పటికే రెవెన్యూ శాఖ ఉద్యోగులతో పాటు పలువురు వైసీపీ నేతలను ప్రశ్నించారు. అనుమానితులుగా భావిస్తున్న వారి ఇళ్లలో సోదాలు నిర్వహించి కీలక దస్త్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు తుకారాం ఇంట్లో పోలీసులు కీలక దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి ఇంట్లో 500 దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా పైన కేసు నమోదైంది. ద్వారకానాథ్ రెడ్డి, నవాజ్ బాషా ఇళ్లలో జరిపిన సోదాల్లో కీలక పత్రాలు లభించడంతో వారిద్దరిపైన కేసు నమోదు చేశారు పోలీసులు. మదనపల్లెలో రికార్డుల దగ్ధం ఘటనకు సంబంధించి వారంలో ఫోరెన్సిక్ రిపోర్ట్ వస్తుందని పోలీసులు భావిస్తున్నారు. ఆ రిపోర్ట్ ఆధారంగా విచారణ చేసి కీలక నిందితులను అరెస్ట్ చేయనున్నారు. జూలై 21వ తేదీ రాత్రి 11:30 సమయంలో మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైళ్లు దగ్ధమయ్యాయి. కీలక భూములకు సంబంధించిన ఫైల్స్ దగ్ధం కావడంతో సర్కార్ సీరియస్ గా తీసుకుంది. రెవెన్యూ డాక్యుమెంట్స్ దగ్ధం కేసులో కుట్రకోణం దాగి ఉందని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటన వెనుక ఎంతటి వారున్నా వదిలిపెట్టేది లేదన్నారు.
రెవెన్యూ అంటే కార్యాలయంలోనే భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇమ్మీడియట్ యాక్షన్తో ఇద్దరు ఆర్డీఓల్ని, గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్, గతంలో చేసినటువంటి ఆర్డీఓ మురళి, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
రెవెన్యూ రికార్డుల ఫైల్స్ దగ్ధం ఘటన ప్రమాదం కాదని కుట్రలో భాగంగానే తగలబెట్టారన్నారు రెవెన్యూ శాఖ స్పెషల్ సీఎస్ సిసోడియా. ఫైళ్లపై ఏదో కెమికల్ చల్లారన్నారు.
కుట్రపరంగా జరిగింది అని నేను మాత్రమే నమ్ముతున్నాను. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, 100% అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం అయితే లేదు. స్లోగా కాల్చడం మొదలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపుకుంటూ వచ్చి, అంటే స్లోగా ఈ వోల్టేజ్ మీటర్ తాలూకా రీడింగ్ తగ్గుతూ ఉంది.
మదనపల్లె సబ్ కలెక్టరేట్లో జరిగిన అగ్ని ప్రమాదంపై కర్నూలు డీఐజీ ప్రవీణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు వివరాలను సీఐడీకి అప్పగిస్తామన్నారు. రెవెన్యూ దస్త్రాలు ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా ఇళ్లలో ఎందుకున్నాయో దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు.
కొన్ని దొరికాయండి. సో ఆ ఫైల్ ఏదైతే ఉందో దానికి వెనక్కి మనకి సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఈ ఎప్పుడు ఎప్పుడు జరిగిన ట్రాన్సాక్షన్, ఆ ల్యాండ్ క్యారెక్టర్ ఏంటి, అది 22Aలో ఉందా లేకపోతే డాటెడ్ ల్యాండ్ లో ఉందా, అసైన్ ల్యాండ్ అనేది మనం నెగ్గు తేల్చాల్సి ఉంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి సోదాల వరకు. ఇప్పుడు ఎన్న ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఇంకా సిఐడి వారికి.